బుచ్చి మండలంలోని ఆర్ఆర్ నగర్ వద్ద ముంబై జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. రోడ్డుపై ద్విచక్ర వాహనదారుడు కింద పడి ఉండడాన్ని గమనించిన అటుగా వెళ్తున్నటువంటి కారు సడన్గా బ్రేక్ వేయడంతో వెనకాల వస్తున్న మరో రెండు కార్లు ఒకదానితో ఒకటి ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో చివరి కారు ముందు భాగం ధ్వంసమైంది. ఎవరికీ గాయాలు కాకపోవడంతో స్థానికులు ఊపిరి పీల్చుకున్నారు.
నా పేరు పాసం జయప్రతాప్ అండి. మేము వింజమూరు నుంచి వస్తున్నాము హైవే మీద. దామరమడుగు ఆర్ఆర్ నగర్ దగ్గర ఆ, ఈ విధంగా ఒక వ్యక్తి పక్కన రోడ్డు పక్కన పడిపోయి ఉంటే వాళ్ళని చూసి కారు కార్లు వెళ్ళే వాళ్ళు సడన్గా ఆపినారు. రెండు కార్లు ఆగినాయి, మాది మూడో కారు. ఈ విధంగా కార్లు కార్లు గుద్దుకొని మాది బాగా డ్యామేజ్ అయింది. ఈ విధంగా జరిగింది. దగదర్తి దామరమడుగు ఆర్ఆర్ నగర్ లొకేషన్ దగ్గరలో. ఇతనేమో లేచి వెళ్ళిపోయారు. మా కారు మరీ డ్యామేజ్ అయిపోయిందండి. ఎవరికి ఎవరికి ప్రాణాపాయం లేదు, అందరు సేఫ్ సేఫ్గానే ఉన్నారు.